జామకాయలు అనుకుంటున్నాను, మీకు తెలుసండి ఇవి?
నేను జాంకాయనే
జామకాయలు అనుకున్నారు కదా, నేను కూడా అదే అనుకున్నాను. ఇవి ఎక్కడ తెచ్చావు? డబ్బుకాయలు తెచ్చావా? ఎంత కమ్మేవు?
తమ తమ జాలిస్తున్నాం.
జల్లేనవా? ఏం అలాగా కామెడీ చేస్తున్నావు నువ్వు? అమ్మకుండా జల్లేస్తావా?
మేము జాలిపోతే మేము ఎవరు ఎవరు కొనపోతే వేసేస్తాం.
ఏం వాళ్ళు కొనలేదా డబ్బకాయలు?
ఏమి కాకుండా ఏమి కాకుండా
నిజమే నిజమే అమ్మే జల్లెనవా అమ్మేవా? నిజమే పారానవా?
పారేసినాము.
Hi friends, welcome back to my channel. ఈ రోజు అయితే అతిపెద్ద చీపురు సంత అయినటువంటి సీతంపేట సంతలో అయితే మనం ఉన్నాం అన్నమాట. సీతంపేట సంత అనేది గిరిజన ప్రాంతంలో జరుగుతుంది. ఇక్కడ మన్యం డిస్టిక్ లో ఉంటుంది, సీతంపేట మండలంలో సీతంపేట సంత. చూడండి, కార్లతో కూడా వచ్చేస్తారనమాట ఇక్కడ కొనుక్కోవడానికి. ఇతర జిల్లాల నుంచి వస్తారనమాట. ఇతర జిల్లాలో వచ్చి కొనుక్కోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ ఆర్గానిక్ ఫార్మింగ్ ఎక్కువ జరుగుతుంది అనమాట. వితౌట్ కెమికల్, ఏ కెమికల్ లేకుండా పండిస్తారు ప్రతి పంట కూడా. అందుకనేసి ఇక్కడికి వచ్చి కొనుక్కోవడానికి అయితే ఆసక్తి చూపిస్తారు. ఇక్కడ విజయనగరం నుంచి, శ్రీకాకుళం నుంచి, అలాగే పార్వతీపురం, ఇలాగా ఒరిస్సా నుంచి కూడా వస్తుంటారు. ఈ సీతంపేట సంత అనేది ఆ ఆదివారము అలాగే సోమవారము రెండు రోజులే జరుగుతుంది ప్రతి వారం అన్నమాట. ఇక్కడ అన్ని దొరుకుతాయి అనమాట. ఈ గుమ్మడికాయలు, శామదుంపలు, అలాగే ఆ బత్తాయి, ఇలాగే చీపుర్లు, అంటే గిరిజనులు పండించే ప్రతి పంట కూడా ఇక్కడికి వాళ్ళు తీసుకొచ్చి అమ్ముతారు అనమాట. సో మీరు ఎవరైనా కావాలనుకుంటే వచ్చి కొనేయండి. పెండ్లం అయితే చాలా బాగున్నాయి. ఈ సీజన్ ఎక్కువ పెండ్లం అయితే తీస్తారనమాట. ఎందుకంటే ఆ సంక్రాంతి టైంలో ఎక్కువ ఈ సేల్ ఉంటది కాబట్టి. ఇది రాత్రి ఎనిమిది తొమ్మిది వరకు అవుతుంది రాత్రి. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఐదు గంటలకైతే స్టార్ట్ అయిపోద్ది అనమాట. స్టార్ట్ అయిపోయి మధ్యాహ్నం పన్నెండు వరకు ఉంటుంది. ఇంకా మనం చూసేద్దాం ఇంకా సంత అక్కడ రేట్లు ఎలా ఉన్నాయని కనుక్కుందాం, వాళ్ళ చేత అడిగేసి కనుక్కుందాం. ఇంకా మొత్తం ఏ విధంగా పండిస్తారు, ఏంటంటే పండుతాయి, ఏంటంటే దొరుకుతాయి అనేది అన్ని చూసేద్దాం ఒకసారి. ఓకే, వీడియోకి వెళ్ళే ముందు నా వీడియోని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఓకే, thank you. ఇంకా చూసేద్దాం రండి, ఇంకా సంత సంత మొత్తం చూసేద్దాం. పెండలం ఇవి, పెండలం అండి ఇవి. ఎంత ఇవి పడుతుంది రేటు మనకి? ఇవి మొత్తం తొమ్మిది వందలా?
మొత్తం తొమ్మిది వందలు.
ఓకే, చూడండి పెండ్లమండి ఇవి మొత్తం తొమ్మిది వందలు అంట. మా గిరిజనులు ఎక్కువ ఇవి తీసుకుని వస్తారు ఆదివారం పూట అనమాట. ఈవినింగ్ సంత అవుతది, తీసుకుని వస్తారు ఇక్కడికి అనమాట. చూడండి ఇది మొత్తం కట్ట అనమాట. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో ఈ పెండ్లం అండి, మీకు తెలిసే ఉంటది. ఇవి చీపుర్లు అనమాట, కొత్త చీపుర్లు.
ఒక్కటి కట్టలేవా? ఒక్కట ఒక్కటి కట్టలేవా?
అప్పుడు చూ- అక్కడ చూసాం కదా చీపుర్లు, ఈ చీపుర్లు ఒకటే ఇవి. ఎంత అన్న పడుతుంది చీపురు మీ దగ్గర?
రెండు కలిపి రెండు కలిపి ఒక్కటి కట్టలేవా?
ఎంత? ఆ, కట్ట నలభై ఐదా?
ఒక్కట
అంటే మొత్తం మిలగైతే దా- కట్టలు బట్టి మనం చూసుకోవాలా?
రెండు కలిపి ఒకటి కట్టలేవా?
ఒక కట్టకి నలభై ఐదు.
నలభై ఐదు ఎన్ని కట్టలు అనేది మనం లెక్కేసుకొని ఇచ్చేయాలన్నమాట. ఓకే, ఇదండి చూడండి మా ఈ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి సీతంపేట సంతలో ఈ కట్ట నలభై ఐదు రూపాయలు ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి కొనేయండి అనమాట. చీపుర్లు దొరుకుతాయి ఇక్కడ సీతంపేట సంతలో. అవి చూడండి, ఇవి కూడా అదే, ఇవి బొప్పాయిలు తెచ్చారండి, పళ్ళు ఇవి నాటుకాయలు, ఇవి నేచురల్ నాటుకాయలు, హైబ్రిడ్ కాదండి, నాటుకాయలు నేచురల్ గా అనమాట.
నాటుకాయలు
అంటే ఎరువులేట అయ్యారు అనమాట, నేచురల్ గా పండుతాయి, బాగుంటాయి, మంచి టేస్ట్ ఉంటాయి అనమాట. ఒక గుమ్మడికాయల దగ్గరికి వెళ్దాం. సీతంపేట సంతలో ఎక్కడైనా దొరుకుతాయని చెప్పాను కదా, రెండు ఒకసారి వెళ్దాం గుమ్మడికాయల దగ్గరికి. చూడండి ఎంత పెద్ద గుమ్మడికాయలు ఉన్నాయా, చాలా పెద్ద గుమ్మడికాయలు అండి. ఎంత పడుద్ది కాయ? ఎవరు మీవే కదా? ఆ, మామూలుగా అడుగుతాను, జస్ట్ కొనడానికి కాదు కానీ జస్ట్ అలాగే తెలుసుకుంది మన రేట్ అలాగే.
సరే సరే.
ఆ, ఓకే. చూడండి చాలా పెద్ద గుమ్మడికాయలు ఉన్నాయి. చూడండి ఎంత పెద్ద, మనం మోయలేం కూడా. చూడండి ఎంత పెద్దగా ఉంది.
చెప్తుంది కదా ఏదా
ఎంత పడుతుంది ఇది?
ఇదా అంతే రెండు వందలు చెప్తున్నా, నూట నూట అరవై
రైస్ తింటానే చెమ్మరు లేకపోతే
ఒక కాయ, ఒక కాయ రెండు వందలు నూట యాభై రూపాయలు దొరుకుతది.
ఒక కాయ.
చాలా చీప్ అన్నమాట.
చెప్పడం రెండు వందలు
ఈ సంక్రాంతి పండగ టైంలో ఇవి ఎక్కువ బాగా సేల్ అవుతాయి అనమాట. ఎందుకంటే అప్పుడు కలగూర చేసుకోవడానికి బాగా యూజ్ అవుతాయి అనమాట. వీటితో పాటు పెండలం ఇవన్నీ కలుపుకొని అన్ని కలుపుకొని కలగూర చేస్తారు.
ఇంకా
ఈయన తెచ్చారండి కాయలు. ఇవి ఎలాగా పండిస్తారు ఇవి అక్కడ? ఇవి మనకి నాటుకోవడం, పిక్కలు పిక్కలు నాటేసి.
మామూలు నాటుకోవడమే, నాటుకోవడం నాటేసి ఇప్పుడు పేడకత్తం ఉంటాయి కదా, ఒక మాండి వేసుకోవడం మురుగుల కాడ, సరే తయారైపోద్ది చెట్టు.
అవునవును. ఉమ్. అయిపోయింది. చాలా పెద్ద అయిపోయింది, చాలా ఇంతేసి ఉంటాయి కదా. ఈ చుట్టూ ఇది చిన్నది ఉన్నది, ఇది
దీన్ని అదే అదే మామూలు రాసి గుమ్మడి అంటారు,
ఇది రాసి గుమ్మడి, ఇది ఇది రాసి గుమ్మడి, ఇది చిన్నది అనమాట. ఈవెన్ గేట్ అంటారు మరి
పెద్ద గుమ్మడికాయలు అంటారు.
ఈ పెద్ద గుమ్మడికాయల. చూడండి చాలా పెద్దగా ఉన్నాయి గుమ్మడికాయలు.
కదా కానీ చేతులు ఇవి
ఆ ఇంకా పెద్దగా అవుతాయా
ఇంకా పెద్దగా అవుతుంది.
ఇంకా పెద్దవి ఇది.
ఇంకా ఇంత గొంజులు తవ్వేసి పేడ వేసుకుని నాటుకోతే ఎక్కువ.
వర్షం లేక? ఆ.
ఇది మామూలు నాటుకొని పేడ వేసాం కాబట్టి ఇది బలం లేదు చెట్టు.
ఉమ్. ఎంత అవునవును. బంతి పువ్వులు అండి ఇవి. చూడండి బంతి బంతి పువ్వులు మీరు తెచ్చారు బంతి పువ్వులు.
నేను తెచ్చాను.
ఎంత ఇప్పుడు ఇవి సంచి బంతి పువ్వులు?
ఇదే మన హానికి బట్టి వంద యాభై ఎంతో ఎంతో
ఆ, అవునా? ఎంతో మనం పండించిన పంట ఇక్కడ తీసుకుని వచ్చి మనం ఇక్కడ అమ్మేయడం అంతే మన బాధ్యత. మా- ఓకే. ఈ ఉసిరికాయలు అండి ఇవి చాలా బాగుంటాయి టేస్ట్ ఉసిరికాయలు. ఈ మా కొండ ప్రాంతాల్లో చాలా అమితంగా దొరుకుతాయి అన్నమాట. ఇవన్నీ ఉపయోగాలు మీకు తెలుసు. చూడండి ఉసిరికాయలు, ఉసిరికాయలు ఎలాగ అమ్ముతారు కేజీ?
రెండు కేజీల కాదు, బస్తా లెక్క ఉంటుంది.
బస్తాలకి. ఇప్పుడు ఈ బస్తా ఎంతకు అమ్మేస్తారు మీరు?
వెయ్యి పది వందలు వాళ్ళకి కాయలు బట్టి.
కాయలు బట్టి.
మంచి కాయలు అయితే వెయ్యి పదకొండు అలాగా, లేకపోతే ఒక ఎనిమిది ఏడు అలాగా.
అవును అవునవును.
చిన్న కాయలు పసుపు కాయలు అవి.
చూడండి ఇవే
తెలుపు కాయలు వేరే రేటు, పసుపు పసుపు కాయలు వేరే రేటు.
తెలుపు వేరే రేట్, అంటే కాయ బట్టే రేట్ ఉంటది మనకి.
కాయలు బట్టి.
ఓకే, చూడండి బంతి పువ్వులు, ఉసిరికాయలు తన అయితే తెచ్చారనమాట. ఈ కాయ బట్టే రేట్ ఉంటది సీతంపేట సంతలోన. ఓకే అన్న, thank you. అలాగే వెళ్తాం ముందుకి. ఇవి ఎవరు మీవే కదా?
మన అడిగే.
ఓకే అండి, దబ్బకాయల దగ్గరికి వచ్చేద్దాం రండి. చూడండి దబ్బకాయలు, చూడండి దబ్బకాయలు అండి. మా కొండ ప్రాంతాల్లో అయితే చాలా ఎక్కువ ఉంటాయి కదా కొండ మన దగ్గర దబ్బకాయలు. ఇవి ఎంత ఇప్పుడు ఈ రెండు
మూడు యాభై ఆరు.
అడిగారు, ఇవ్వలేదా? మా రేట్ ఉంది ఇక్కడ, పర్లేదా? సీతంపేట అంతలో అవుతాయి, సేల్ అవుతాయా? ఓకే, దబ్బకాయలు అండి అవి సేల్ అవుతాయి. అరటికాయలు, అరటికాయలు తీ ఎంత పడుతుంది అన్న ఇది గెల? గెల ఎంత పడుతుంది?
రెండు యాభై.
రెండు యాభైయా? ఓకే ఓకే, రెండు యాభై అండి. అంటే ఇది ఒక గెల రెండు యాభై. ఈ అరటి అరటి గెల అనమాట. చూడండి చాలా ఎక్కువ ఉన్నాయి, రెండు యాభై. మీరు ఎవరు కావాలంటే తీసుకోండి. ఇవేంటి ఇవి? పూల డబ్బా. ఈ పూల డబ్బకాయలు ఇవి పులుపు ఎక్కువ ఉంటది అనమాట. మనము పులహాలు గట్రా చేసుకొని బాగుంటది అనమాట. ఇది పచ్చడి,
పచ్చడి పులిహోర కూడా అవుతుంది.
పచ్చడి చేస్తారు, అవుతుందా పచ్చడి?
పులివారి కూడా అవుతుంది అన్నంలో పులివారి పులివారి పచ్చడి అయినా పులివారి అయినా.
పులిహార పచ్చడి అన్ని చేసుకోవచ్చు మా వాళ్ళు చెప్తున్నారు అనమాట. ఓకే, అలా ముందుకెళ్ళి అడుగుదాము రేట్లన్నీ. ఏడు తెచ్చావు? డబ్బుకాయలు తెచ్చావా? ఎంత కమ్మేవు?
తమ తమ జాలిస్తున్నాం.
జల్లేనవా? ఏం అలాగా కామెడీ చేస్తున్నావు నువ్వు? అమ్మకుండా చెల్లేస్తావా?
మేము జాలిపోతే మేము ఎవరు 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 కూనపోతే వేసేది రెండు సంస్కరణ ఎనభై
ఏం వాళ్ళు కొనలేదా డబ్బకాయలు? ఎనభై కమ్మానవా? ఓకే, అమ్మేసావా అయితే నలభై లెక్క ఫోన్ లేదో ఒకటి అమ్మేసావు కదా.
నలభై లక్షలు.
ఓకే, నలభై. చూడు అటు చూడు, వీడియో వీడియో చూడండి. తాతగారు అయితే దెబ్బకాయలు తెచ్చారు, రెండు సంచులు ఎనభై రూపాయలకి అమ్మేశారంట. చాలా చీప్గా అమ్మేశారు కదా. మీకు కావాలనుకుంటే రండి సీతంపేట సంతకి. ఇది ఒక పెద్ద చీపుర్ల సంత, చీపుర్లు ఎక్కువ దొరుకుతాయి అనమాట ఇక్కడ. అలా ముందుకు అడుగుదాం రండి. ఓకే తాత,
ఈ గుమ్మడే
అది గుమ్మడి, అది వేరే గుమ్మడికాయ ఇది కదా. ఇది రాశి గుమ్మడికాయ, ఇది పెద్ద గుమ్మడికాయ.
ఇదెంత అండి?
ఎంత పడుతుంది అటు ఇది?
వంకాయలు నూట అరవై పడుతుంది.
ఇదే నూట ఇరవయా?
శ్యామ
శ్యామ తొమ్మిది వందలు
ఈ ట్రై
కేజీ లెక్క ఇవ్వరా?
కేజీలకి దూదలకి
పపాయ
మొత్తం తీసుకుంటాం. ఎంత
ఆహా, కాయ లెక్క.
కాయ తీసుకుంటాం ఎంత?
ఒక కాయ, ఒక రెండు మూడు కాయలు
పది రూపాయలు, ఇరవై రూపాయలు ఇచ్చే.
ఒక కాయక.
ముప్పై రెండు కాయలు ఉందా?
రాదు రాదమ్మా.
రాదమ్మ.
కొంచెం ముగ్గున్నా.
సారకందు, సేమ, గుమ్మడి, బొప్పాయి, అక్కడ ఏటవి ఆ పెండ్లము, ఇవి సేమ్ తేంగలు, నిమ్మకాయలు, ఆల్మోస్ట్ గా ఈ సీతంపేట సంతలో అన్ని తీసుకుని వచ్చేస్తారు అనమాట. ఇక్కడ ఆర్గానిక్ ఫార్మింగ్ అన్నమాట మొత్తం. ఓకే, ఒక రెండు.
బెంగళూరు వంకాయ.
ఈ బెంగళూరు వంకాయ అండి ఇవి చూడండి. ఇక్కడ ఈ ప్రాంతంలో కూడా ఈ ప్రాంతంలో కూడా అయితే ఇవి పండించేస్తున్నారు అనమాట.
చాలా బాగుంటుంది.
ఇవి ఎలా పండిస్తారు? ఇవి ఇక్కడ మనకి పండుతాయి మన ఏరియాలో.
పండుతాయి బీరకాయలాగే.
బీరకాయలాగే మనం వేసుకోవాలి.
ఆ, వేసుకోవాలి.
ఆ బీర బీరకాయలాగే వేసుకుంటారు ఇవి.
బీరకాయలాగే.
ఇప్పుడు మనం పందిరి వేసుకోవాలి ఇవి.
ఆ, పందులు వేసుకుంటే అలా కా- కాపలా.
అంటే ఏ ఏరియాలో నేను మొదటిసారి చూడడం ఈ వంకాయ. ఇవి అన్ని జామకాయలు అనుకుంటున్నాను.
అంటే అంతగా
ఇవి. మీకు తెలుసండి ఇవి
నేను జాంకాయనే అను
జామకాయలు అనుకున్నారు కదా, నేను కూడా అదే అనుకున్నాను.
వంకాయ.
ఇవి వంకాయలు అంటే ఇవి. ఆ, మొ- ఇదా?
వంకాయ అంటే దీనికి వండితే
ఆహా.
దీనికి
బాగా స్టేట్.
ఉమ్.
మామూలు బంగాళదుంప లాగా గీసుకొని అలాగా కోసి
అదే.
గీసేసి మనం వండుకోవాలి, బంగాళదుంపలాగా వండుకోవాలి.
అప్పుడు వండుకోవాలి.
ఉంటాయి పిక్కలు ఉంటాయి ఇందులో,
ఎక్కువ ఉంటాయి ఒక్కటే ఉంది.
చిన్న పిక్కలు ఉంటాయి.
చిన్న చిన్న ఉంటాయి, చిన్న ఉంటాయి.
ఆ, చిన్న
ఆ చిన్న రెక్కలు తీసేయాలి.
ఓకే,
అది వండితే రుచిగా ఉంటుంది. దాని మీద కాదు, మనం ఆ
సేమ్ బంగాళదుంప లాగా
తెలుసండి మీకు
వంకాయ వంకాయ
కట్ చేయాలి.
ఏంటో తెలీదా?
తెల్ల తెల్ల వంకాయ.
ఇవి అడుగుదాం మన వాళ్ళకి. ఇవి ఇవి తెలుసండి మీకు?
తెలీదండి.
ఇప్పుడు చూడలేదా? చూడండి, ఇవి వంకాయలండి, ఇవి బెంగళూరు వంకాయలు. చూడండి, ఇవి వేరే ఉన్నాయి. ఇవి ఇవి దోసకాయల్లో ఉన్నాయి, ఇవి ఆనపకాయలు ఉన్నాయి, కానీ ఇవి గుమ్మడికాయలు అన్నమాట. ఇవి చూడండి, ఇవి వేరే రకంగా ఉంటాయి గుమ్మడికాయలు అన్నమాట.
చిన్న పిల్లకలే అయి.
ప్రజెంట్ ఇప్పుడు పాత చీపురు కాబట్టి ఇది ముప్పై ఐదు పడుతుంది.
ముప్పై ఐదు రూపాయలు పడుతుందా కట్ట? ఉహు. ఈ పనసకాయలు ఎలాగ ఇవి?
పనస ఇది కాయలు కొన్నారు అనుకుంటా.
ఈ పైన కేజీ లెక్క ఉంటారు ఇవి.
కేజీ లెక్క ఇరవై ఐదు ముప్పై పడుతుంది కేజీ.
ఆ. ఇది కే ఒకటి కేజీ. ఆహా. కేజీ ముప్పై లెక్క. అరటి అరటికాయలు అవి?
అవి కాయని బట్టి ఆధారపడి ఉంటుంది.
ఆహా.
కాయకి అది ఉందో యాభైయో అలాగే చిన్న కాడ అయితే చిన్న లెక్క.
అవును, ఓకే ఓకే. ఉమ్. ఓకేనండి, ఇది ఇక్కడ ఉన్నటువంటి సీతంపేటలో ఉన్నటువంటి రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. మొత్తం నారింజ అండి మొత్తం. ఈ సంతకైతే గిరిజన ప్రాంతాల నుంచి వాళ్ళు పండించుకున్న మొత్తం ఇక్కడ తీసుకుని వస్తారు. అతను బ్రదర్ మన ఇక్కడ తీ- మొత్తం అతను కొంటారు అనమాట సీతంపేటలో ఇవన్నీ ఉన్నాయి. కాకపోతే ఇక్కడ చీపుర్లు కానీ, లేదంటే చూడండి పనసకాయలు కానీ, అక్కడ అరటిగెలలు కానీ, పనసకాయలు ఇలా కేజీ లెక్క తీసుకుంటారంట. ఇదైతే ఇప్పుడు ప్రస్తుతానికి కట్ట థర్టీ ఫైవ్ అన్నది ముప్పై ఐదు రూపాయలు.
ముప్పై ఐదు రూపాయలు పాత చీపుర్లు.
ముప్పై ఐదు రూపాయలు పాత చీపుర్లు కాబట్టి ముప్పై ఐదు రూపాయలు. కొత్త అయితే
కొత్త అయితే రేటు ఉంటుంది నలభై ఐదు యాభై ఉంది.
ఓకే, అది కొత్తవి అయితే రేటు ఉంటాయి అంట, పాతవి కాబట్టి ముప్పై ఐదు రూపాయలు కట్టు ఉందన్నమాట. ఇది మొత్తం చూడండి సీతంపేట సంత. సీతంపేట సంతలో ఈ విధంగా ప్రతి ఆదివారం ఈవినింగ్ అయితే,
ఆదివారం సోమవారం
ఆదివారం సోమవారం అవుద్ది కదా, ఆదివారం సోమవారం అయితే వచ్చే తీసుకుని వస్తారనమాట. ఇప్పుడు ఇవన్నీ మీరు ఎక్కడికి తీసుకెళ్తారండి? ఇవన్నీ
ఇవి రాజమండ్రికి వెళ్ళిపోతుంది డైరెక్ట్.
మొత్తం ఇక్కడ నుంచే డైరెక్ట్ గా సీతంపేట నుంచి మొత్తం రాజమండ్రి డైరెక్ట్ తీసుకెళ్తారా? ఓకే, చూడండి ఇక్కడ మా ఇక్కడ ఉన్న బ్రదర్ అంటే తీసుకున్నారంటే ఇవి ఇక్కడ నుంచి మొత్తం రాజమండ్రికి అయితే ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అంటే ట్రాన్స్పోర్ట్ అవుతాం అనమాట. ఇక్కడ నుంచి అనమాట సీతంపేట నుంచి. ఈ సీతంపేట సంతలో గిరిజనులు పండించిన బట్టి ప్రతి పంట కూడా తీసుకుని వస్తారనమాట. ఇక్కడ వీళ్ళు కొంటారు, వీళ్ళు డైరెక్ట్ గా అక్కడికి ట్రాన్స్పోర్ట్ చేస్తారనమాట. ఇవి ఆర్ ఇవి నారింజ పళ్ళు ఇవన్నీ చూడండి మొత్తం అనమాట ఈ విధంగా.
ఇ- ఇవ్వండి ఇంకా.
వీళ్ళకే ఇదా ఈ టైం అవుతుంది, చలి ఎక్కువగా ఉందన్నమాట. ఇది ఏజెన్సీ ప్రాంతం కాబట్టి చలి ఎక్కువగా ఉంటది. సో టీ కూడా ఇక్కడ అవైలబుల్ అనమాట. మనం టీ తాగితే కొంచెం మనకి వేడి ఉంటది కదా అనేసి, చలి తగ్గుతుంది అనేసి తాగుతున్నాం అనమాట. టీ అయితే ఒక టీ టెన్ రూపీస్. ఇది ఎంత?
Five rupees, ten five ten ten.
Ten rupees tea ten rupees అనమాట. ఇక్కడ ఇక్కడ ఉంటది మనకి బూర్లు గాలి కూడా దొరుకుతాయి మనకి. టీ బాగుంది. చలికాలం కదా, వింటర్ సీజన్ లో చలి ఎక్కువగా ఉంటది. టీ వచ్చి తాగండి బాగుంటది.
టీ అయితే చాలా బాగుంది.
పది రూపాయల
ఎంత ఇది టీ?
అదిగో కేజీ ఉందా చూడు,
టీ
ఎంత టీ?
పది రూపాయలు.
పది రూపాయల.
టీ మనకి వచ్చేసి ధర పది రూపాయలు అండి. పది రూపాయలకి టీ చాలా బాగుంది.
ఈ సీతంపేట సంతలో ఉన్నటువంటి అన్ని చూశారు కదా, చీపుర్లు అన్ని ఇక్కడ గిరిజనులు పండించే ప్రతి పంట కూడా మీరు చూశారు కదా. ఇది ఈ రోజు నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని ఇలాంటి సంతలు అయితే మీకు చూపించేస్తాను అనమాట. ఇది గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి. ఈ మన్యం జిల్లాలో సీతంపేట మండలంలో రెండు రోజులైతే జరుగుతుంది సంత. ఆదివారం సోమవారం జరుగుతుంది అనమాట. ఈ రోజు ఆదివారం సాయంత్రము, నెక్స్ట్ మండే పొద్దున్నే అవుతది.